Hi friends, welcome to Anupillavlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటి అంటే ఎగ్ రైస్. సో నా స్టైల్లో ఎగ్ రైస్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. 4 ఎగ్స్ తీసుకొని బాగా గిల్లగొట్టుకొని మరుగుతున్నటువంటి నూనెలో అయితే వేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా కలపండి, ఎక్కువగా కలిపితే ఎగ్ అనేది నుజ్జు నుజ్జు అవుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు బీన్స్, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, ఒక 4-5 వరకు అయితే పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి రైస్ అంతా. స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, బాగా కలుపుకోండి కింద మాడిపోకుండా. ఈ విధంగా రైస్ అనేది ఉండలుండలుగా లేకుండా కలుపుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని చిన్నగా తురుముకొని వేసుకోండి. సో ఫైనల్గా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.